రైతు రుణమాఫీ గురించి బీజేపీ వాళ్ళు మాట్లాడుతూ రైతులకు డెబ్బై శాతం మందికి కాలేదని మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. శనివారం కరీంనగర్ ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీజేపీ పాలిస్తున్న రాష్ట్రాల్లో ఎక్కడైనా రుణమాఫీ చేశారని ప్రశ్నించారు. నల్ల చట్టాలు తెచ్చి రైతులను ఇబ్బంది పెట్టింది బీజేపీ వాళ్ళు కాదా అని అన్నారు. రుణమాఫీ డబ్బులు రైతుల ఖాతాలో పడలేదని బీజేపీ నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. దేశంలో రైతు పక్షపాతి కాంగ్రెస్ పార్టీ కాబట్టి రుణమాఫీ చేశామన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన రెండు లక్షల ఉద్యోగాల మాటేందని bandi sanjay అడుగుతున్నారు. మాట ఇచ్చినాం కాబట్టి డిఎస్సీ గ్రూప్స్ నోటిఫికేషన్లు ఇచ్చామని అన్నారు. దేశంలో బీజేపీ సంవత్సరానికి రెండు కోట్లు ఇస్తామని చెప్పి ఇప్పటివరకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో చెప్పాలన్నారు. అప్పులకు మిత్తి కడుతూ రూపాయి రూపాయి జమ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసిందనే సోయి బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు లేకుండా పోయిందని మండిపడ్డారు. పాస్బుక్తో రుణం తీసుకున్న వాళ్ళందరికీ రుణమాఫీ చేసిందని స్పష్టం చేశారు. మీరు తీసుకున్న నామ్స్ ప్రకారమే మేము రైతు భరోసా ఎకరాకు ఏడు వేల ఐదు వందలు ఇవ్వబోతున్నాం. రైతు మాఫీ చేస్తే రాజీనామా చేస్తానన్న హరీష్ రావు రుణమాఫీ కాగానే భయపడుతున్నాడని అన్నారు.
ఈరోజు రుణమాఫీ గురించి బీజేపీ సోదరులైనటువంటి గంగడి కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా బాస సత్యనారాయణ గారు ఈరోజు పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ మీద ఒక అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. వారికి ఒకటే హెచ్చరిక, కృష్ణారెడ్డి గారికి నేను తెలియజేసేది ఏంటంటే, ఈరోజు రైతు రుణమాఫీ ఒక లక్ష రూపాయలు మాత్రమే చేయడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు ఏం చెప్పారంటే, రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు ముప్పై ఒకటి లోపల అయినట్టయితే దాదాపు డెబ్బై మంది శాతం రైతులకు ఈరోజు లబ్ధి చెందుతుంది.